హ్మ్.
ఇప్పుడు అంతకుముందు ప్రతిపక్ష నాయకుడిగా సెక్యూరిటీ ఉన్న టైంలో తక్కువ సెక్యూరిటీ ఉన్నప్పుడు అతని మీద కత్తితో దాడి జరిగింది.
హ్మ్.
దాన్ని కవర్ చేయడానికి ఏం చేసాం?
హ్మ్.
కోడి కత్తి అంటే ఆఫ్టర్ ఆల్ అని.
హ్మ్.
ఆ కోడి కత్తితో వాళ్ళ పీకల దగ్గర గీకించుకుంటే తెలుసుద్ది అది కోడి కత్తి పవర్ఫుల్లా కాదా అన్నటువంటి.
అదే గదా! అదే. అదే. హ్మ్.
అదృష్టవశాత్తు అతని అక్కడ తగలకుండా ఆగింది.
హ్మ్. హ్మ్.
దాన్ని నాటకం అని చూపెడతారు ఇక్కడ.
హ్మ్.
సెక్యూరిటీ అప్పుడు ఫెయిల్యూరే కదా, సెక్యూరిటీ ఫెయిల్ అయినప్పుడు నాటకం అని చూపెడతారు.
హ్మ్. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అంత ధైర్యం ఉండి, అంత బలం ఉండి, ఒక ప్రతిపక్ష హోదా కోసం, ఒక భద్రత కోసం కోర్టులకి వెళ్ళడం, కోర్టులో పిటిషన్లు వేయడం ఎలా చూడాలి దాన్ని? రాజకీయమేనా?
రాజకీయ పోరాటమే కదా.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడికి ఎట్లయితే రాజకీయ పోరాటం చేశాడో అతను చేయాలి, జనాలకి తెలియజేయాలి కదా.
హ్మ్.
ఇప్పుడు సైలెంట్ కూర్చుని తన పని తను చేసుకుపోతున్నాడు, జనానికి ఎట్ట తెలుసుద్ది తీయలేదని?
హుహు. హ్మ్. హ్మ్. అదే.
సాక్షి రాస్తే చదవడు ఎవడు, సాక్షి టీవీలో చెప్తే వినడు.
అదే. అదే. హ్మ్. హ్మ్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఆల్రెడీ తెలిసి ఏం జరుగుతుందో, మిగతా జనాలకి తెలియాలంటే ఇది ఒక మీడియం అంతే.
అదే. హ్మ్. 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 అదే. రైట్ చూద్దాం మొత్తానికి jagan.